సంక్షేమ ప్రదాత జగనన్న పాలనను మరోసారి తెచ్చుకుందాం. మంత్రి చెల్లుబోయిన వేణు 26వ డివిజన్లో జోరుగా ఇంటింటికి ప్రచారం. రాజమహేంద్రవరం రూరల్ సంక్షేమ ప్రదాత జగనన్న పాలనను మరోసారి తెచ్చుకుందామని మంత్రి వైఎస్ఆర్సీపీ RAJAHMUNDRY రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లబోయిన శ్రీనివాస్ వేణు గోపాలకృష్ణ పిలుపునిచ్చారు. స్థానిక 26వ డివిజన్లోని మాజీ కార్పొరేటర్ మిరపల శ్యామలరావు, రాజమౌళి, కోల్లి దీపు ఆధ్వర్యంలో ఇన్నీసుపేట స్టేడియం రోడ్డు, సాయికృష్ణ థియేటర్ తదితర ప్రాంతాల్లో శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లోని ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి జగన్ 5 ఏళ్ల పాలనలో అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. అనంతరం మంత్రి వేణు మాట్లాడుతూ సచివాలయం కేంద్రంగా అభివృద్ధి సంక్షేమాన్ని అమలు చేసి ఇంటికే సంక్షేమాన్ని అందించిన ఘనత జగన్కే దక్కుతుందన్నారు. గడిచిన 5 ఏళ్లలో మీ ఇంటి బిడ్డగా జగనన్న ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించారు. మరోసారి జగనన్నను ఆశీర్వదించండి, ఫ్యాన్ గుర్తుపై ఓటేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించి జగనన్నను ముఖ్యమంత్రి చేయాలని మంత్రి చెల్లుబోయిన వేణు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మింది నాగేంద్ర, బట్లంకి ప్రకాష్, అంగాడ సత్యప్రియ, శివ, చీకూరు మిల్లి చిన్న, డాక్టర్ పద్మలత, డాక్టర్ బాబ్జీ, చాపరాజా, ఓదూరి రామకృష్ణ, దమ్ము ప్రసాద్, కాటం సుస్మిత, కొండపల్లి పట్టియ, వంశీ, బిల్డర్ చిన్న, దుంపా చంద్రారెడ్డి, బాషా, దారపురెడ్డి రామకృష్ణ, కేబుల్ శ్రీను, పడమటి కామరాజు, నాగమణి, బూరా కనకలింగేశ్వరరావు, మిరపల శ్యామలరావు, మాజీ కార్పొరేటర్ 26వ వార్డు కొల్లిదీపు యువ నాయకులు ఆధ్వర్యంలో బట్టలంకి ప్రకాష్, సిరికి శ్రీను, చాపరాజా, దమ్ము ప్రసాద్, మింది నాగేంద్ర, సత్యప్రియ, దొంగల జయ, మేడిశెట్టి లక్ష్మీ, రాము, మండ అప్పారావు, మణికంఠ, కొల్లి నవీన్, ఎగిరెడ్డి శ్రీను, మురమండ సాయి సంతోష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.